ప్రకాశం బ్యారేజ్కు వరద ఉధృతి కొనసాగుతుంది. మొత్తం డెబ్బై గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ముప్పై గేట్లను ఏడు అడుగులు, నలభై గేట్లను ఆరు అడుగుల మేర ఎత్తి రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల నూట తొంభై ఒక్క క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. దీంతో కాలువలకు పదమూడు వందల తొంభై ఒక్క క్యూసెక్ల నీరు చేరనుంది. మరోవైపు కృష్ణానది పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తం చేశారు అధికారులు. ఈతకు వెళ్లడం, చేపలు పట్టడంపై నిషేధం విధించారు. అత్యవసర సహాయం కోసం టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి సున్నా ఏడు సున్నా ఒకటి ఒకటి రెండు నంబర్లకు అందుబాటులోకి తెచ్చారు అధికారులు. ప్రకాశం బ్యారేజ్కు వరద ఉధృతి కొనసాగుతుంది. మొత్తం డెబ్బై గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. ముప్పై గేట్లను ఏడు అడుగులు, నలభై గేట్లను ఆరు అడుగుల మేర ఎత్తి రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల నూట తొంభై ఒక్క క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. అయితే నీరు విడుదల చేస్తున్న నేపథ్యంలో లోతట్టు ప్రాంత ప్రజలను కూడా అప్రమత్తం చేశారు. ఇదే అంశానికి సంబంధించి ప్రకాశం బ్యారేజ్ వద్ద నుంచి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి లైవ్ ద్వారా మరింత సమాచారం అందిస్తారు. కాంతి కాంతి ప్రకాశం బ్యారేజ్కు వరద ఉధృతి కొనసాగుతుంది. మొత్తం డెబ్బై గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. ముప్పై గేట్లను ఏడు అడుగులు, నలభై గేట్లను ఆరు అడుగుల మేర ఎత్తి రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల నూట తొంభై ఒక్క క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. దీంతో కాలువలకు పదమూడు వందల తొంభై ఒక్క క్యూసెక్ల నీరు చేరనుంది. మరోవైపు కృష్ణానది పరివాహక ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. ఈతకు వెళ్లడం, చేపలు పడ్డంపై నిషేధం విధించారు. అత్యవసర సహాయం కోసం టోల్ ఫ్రీ నెంబర్లను ఒకటి సున్నా ఏడు సున్నా ఒకటి ఒకటి రెండు నంబర్లను అందుబాటులోకి తీసుకువచ్చారు.
ప్రకాశం బ్యారేజ్కు వరద ఉధృతి కొనసాగుతుంది. మొత్తం డెబ్బై గేట్లను ఎత్తి అధికారులు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇక ప్రకాశం బ్యారేజ్ వద్ద నుంచి పూర్తి సమాచారం మా ప్రతినిధి కాంతి లైవ్ ద్వారా అందిస్తారు. కాంతి,
రాజేంద్ర, ప్రకాశం బ్యారేజ్ జల కళను సంతరించుకుంది. నిన్నటి నుంచి నీటి విడుదల చేస్తున్నటువంటి అధికారులు దిగువకు ఇప్పటికే పూర్తిగా డెబ్బై గేట్లను ఎత్తి నీటిని విడుదల చేస్తూ ఉన్నారు. ప్రకాశం బ్యారేజ్కి ఎగువ నుంచి వస్తున్నటువంటి పులిచింతల నుంచి వస్తున్న వాటర్ తోటి పూర్తిగా ప్రకాశం బ్యారేజ్ నీటి మట్టం అంతా కూడా ఫుల్ అయిపోవడంతో అధికారులు ఎప్పటికప్పుడు ఎగువ నుంచి వస్తున్నటువంటి వర్షాభావ పరిస్థితులను అలాగే వరద నీటిని అంచనా వేసుకుంటూ ఆ దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. మొత్తం డెబ్బై గేట్లలో ఏదైతే నలభై గేట్లను ఏడు అడుగుల మేర ఎత్తారు. అలాగే ముప్పై గేట్లను ఆరు అడుగుల ఎత్తి రెండు లక్షల తొంభై మూడు వేల నూట నలభై ఒక్క క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ వరద నీటి ప్రవాహం ఏదైతే ఉందో ఇంకా కూడా సాయంత్రానికి పెరిగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్న నేపథ్యంలో దిగువ ఉన్న ఏదైతే బ్యారేజ్ నుంచి మొదలుకొని ఇటు ఎక్కడైతే సముద్రంలో కలుస్తుందో అక్కడ వరకు నదీ పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజలనందరినీ కూడా అప్రమత్తం చేశారు అధికారులు. నిన్నటి నుంచి కూడా ఎవరు కూడా చేపల వేటకు కానీ అలాగే నదిలో ఏవైతే బట్టలు ఉతికే వాళ్ళు కానీ వీరెవరిని కూడా నిషేధాన్ని వెళ్ళడం నిషేధించారు. దాంతో పాటుగా నదీ పరివాహక ప్రాంతంలో నివసించే ప్రజలందరినీ కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించడంతో పాటుగా ఏదైతే ఇక్కడ ప్రకాశం బ్యారేజ్కి ఆరు లక్షల క్యూసెక్కుల నీరు విడుదల చేసినట్లయితే దిగువన ఉన్నటువంటి ముంపు ప్రాంతాలు ఏవైతే ఉంటాయో అవి ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయి. అప్పటి వరకు అయితే ఎటువంటి ఇబ్బందులు ఉండకపోయినప్పటికీ కూడా అధికారులు నీటి ఎద్దడిని తట్టుకునేందుకు అలాగే అప్రమత్తంగా ఉండాలని సూచించేందుకు నదీ పరివాహక ప్రాంతంలోని ప్రాంతం అంతా కూడా పోలీసులను అలాగే అధికారులను అక్కడ భద్రతను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ని కూడా ఎప్పటికీ సిద్ధంగా ఉంచారు అధికారులు. ఇటు ఎన్టీఆర్ జిల్లాకి సంబంధించి మున్నేరు వాగు కూడా పొంగి పొరులుతున్న నేపథ్యంలో అటు హైదరాబాద్ నుంచి వచ్చే రాకపోకల విషయంలో కూడా అలాగే కొంత మునిగినట్లయితే రోడ్ల రోడ్లపైకి నీరు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో తెలంగాణకి ఆంధ్రాకి మధ్య రాకపోకలు కూడా నిలిచిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి అటు నుంచి వచ్చే వరద నీటిని కూడా అధికారులు ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ ముందుకు వెళ్తున్నారు. అయితే ప్రకాశం బ్యారేజ్కు ఈ సాయంత్రానికి మరికొంత వరద నీరు వచ్చి చేరే అవకాశం కనిపిస్తున్న నేపథ్యంలో ప్రజలు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు సూచిస్తున్నారు. అలాగే దాదాపుగా డెబ్బై గేట్లని పూర్తిగా ఎత్తివేసి అధికారులు నీటిని విడుదల చేస్తుండడం ఇదే మొదటిసారి ఈ సీజన్కి అని చెప్పాలి. ఈ డెబ్బై గేట్లలో నలభై గేట్లను ఏడు అడుగుల మేర అలాగే ముప్పై గేట్లను ఆరు అడుగుల మేర పైకి ఎత్తి కిందకి నీటిని విడుదల చేస్తుండటంతో బ్యారేజ్కి సందర్శకుల తాకిడి కూడా పెరిగిందని చెప్పుకోవాలి. ఈ రోజు రేపు కూడా నీటి ఇలాగే నీటి ఎద్దడి ఉన్నట్లయితే దిగువకు దాదాపుగా ఐదు నుంచి ఆరు లక్షల క్యూసెక్ల నీటిని విడుదల చేసే అవకాశం ఉంది. Rajendra.
Right, thank you Kanthi.